మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి Boduppalలో సేల్కి వచ్చింది. 70 Sq.yds, east ఫేస్లో ఉంటుంది. ఇది ఒక ఓల్డ్ హౌస్ అండి, మనకి ఇప్పుడు రీసేల్కి వచ్చింది. ఇది వచ్చేసి లైట్గా దీనికి ఈస్ట్ నుండి వీధిపోటు తగులుతుంది. ఈ టోటల్గా హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 1 BHK వచ్చిందండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఒక 1 BHK ఉంటుంది. మనకి ఫస్ట్ ఫ్లోర్ 1 BHK అనేది సెమీ ఫినిష్డ్ అండి, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. సేమ్ మనకు ఎలా ఉందో అలానే సేల్ చేస్తారు. ఇది ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 46 lakhsకే ఇస్తున్నారు ఈ G+1 house. మనకి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, ఇళ్ళ మధ్యలోనే హౌస్ అనేది లొకేట్ అయి ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.